హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ రాఖీ పౌర్ణమి వచ్చేస్తుంది కదా. మరి రాఖీ పౌర్ణమికి స్వీట్స్ అవసరం అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలాంటి చిట్టి చిట్టి కాజాలు చేసుకోండి. చేయడం ఈజీ, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసారంటే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మంచిగా లేయర్ లాగా జ్యూసీ లాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ మీకు ఏది నచ్చితే అది తీసుకొని ఇప్పుడు అందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, చిటికెడంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని ముందుగా వీటిని కలుపుకోండి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల బాగా వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ బట్టర్ కానీ మీకు ఏది నచ్చితే ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకొని పిండిలో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా ముద్దలాగా కట్టారంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి క్రంచీగా వస్తాయి. మీకు గనక అలా రాలేదనుకుంటే మరో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకొని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని కనీసం ఏడెనిమిది నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా వస్తాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని అరగంట పాటు పక్కకు పెట్టుకోండి. ఈలోపు మనం పాకం రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ని వేసుకోండి, రెండు కప్పుల వాటర్ని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ షుగర్ ఈ విధంగా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా సాఫ్రాన్ వేసుకోండి. సాఫ్రాన్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోండి. ఈ వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయినప్పటి నుండి మూడు నాలుగు నిమిషాలలో మీకు పాకం వచ్చేస్తుందండి. పాకం మనకి లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది, మరి ముదురు పాకం మనకి అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైట్గా తీగ పాకం రావాలి. ఈ పాకం వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఇలా నిమ్మరసం పిండడం వల్ల మనకి పాకం అనేది గడ్డ కట్టకుండా ఉంటుందండి. కాబట్టి నిమ్మరసం వేయడం స్కిప్ చేయొద్దు, అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక నిమ్మరసం వేయలేదంటే మీకు గట్టిగా అయిపోతుంది. కాబట్టి నిమ్మరసాన్ని వేసుకొని మరొక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి పిండి కూడా మంచిగా నానిపోయింది చూడండి. పిండిని మరొక నిమిషం పాటు బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్దని ఈ విధంగా చేతిలోకి తీసుకోండి. తీసుకొని దీన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దను పెట్టుకొని మీకు ఎంత వీలైతే అంత పల్చగా చపాతీలాగా చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. మనకి కరెక్ట్గా రౌండ్ షేప్ రానవసరం లేదు, షేప్ ఎలా వచ్చినా కూడా పల్చగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది ట్రయాంగిల్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ వచ్చేలాగా ఈ విధంగా నైఫ్ సహాయంతో ఈ కార్నర్స్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ పీసెస్ని తీసేసుకోవద్దు, అలాగే పెట్టుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని అప్లై చేసుకోండి. అలాగే కొద్దిగా మైదా పిండిని కూడా వేసుకొని అప్లై చేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి లేయర్స్ లాగా గుల్లగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా మైదా పిండిని కూడా అప్లై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని మధ్యలో అక్కడక్కడ పెట్టుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకున్నారంటే మనకి ఈ పీసెస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కింది నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత పిండిని చల్లుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది టైట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన ప్రతిసారి పిండిని అప్లై చేయడం వల్ల మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా చివరికి వచ్చిన తర్వాత మనకి టైట్గా అతుక్కోవడానికి కొద్దిగా వాటర్ని తడి చేసుకోండి. తడి చేసుకొని దానిపైన ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇది సన్నగా పొడవుగా రావడానికి ఈ విధంగా చేతితోని కొద్దిగా లైట్గా లాగండి, మరీ ఎక్కువగా లాగొద్దండి. ఈ విధంగా లైట్గా సన్నగా పొడవుగా వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసుకొని ఒక ఇంచు మందంలో వీటిని కట్ చేసుకోండి. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఈ విధంగా చేతిలోకి తీసుకొని దానిపైన లైట్గా ప్రెస్ చేయండి. మరి గట్టిగా ప్రెషర్ ఇవ్వద్దండి, లైట్గా ప్రెస్ చేసి చపాతీ కర్రతో లైట్గా ఒత్తుకోండి. మీరు గట్టిగా ఒత్తారంటే అతుక్కొని పోతుంది, మీకు లేయర్స్ లాగా రాదు, లోపలి వరకు మనకి పాకం అనేది వెళ్ళదు. కాబట్టి ఈ విధంగా లైట్గా ఒకసారి ఫింగర్తోని ప్రెషర్ ఇచ్చి తర్వాత చపాతీ కర్రతోని లైట్గా ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు అన్నిటిని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మీడియంగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని కాజాలను వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటంతట అవే ఈ విధంగా పైకి వచ్చిన తర్వాతనే అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయిపోతాయి, క్రంచీగా వస్తాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా కాజాలను కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను అన్నిటిని ఫ్రై చేసుకొని తీసుకున్నాను కదా. ఇలా ఫ్రై అయిపోయిన ఈ కాజాల్ని మనం ఆల్రెడీ పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి వేసుకొని కింది నుంచి పై వరకు ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా ఒక పది సెకండ్ల పాటు కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పాకంలో ఒక థర్టీ సెకండ్స్ పాటు వదిలేయండి. అర నిమిషంలో కాజాలు మనకి షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని జ్యూసీగా రెడీ అవుతాయి. అర నిమిషం తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన చిట్టి చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పే ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రాఖీ పౌర్ణమికి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మరి ఈ చిట్టి కాజాల వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.